పన్నెండవ రోజు సమ్మె. పన్నెండవ రోజు సమ్మె. పన్నెండవ రోజు సమ్మె. పన్నెండవ రోజు సమ్మె. ఈరోజు ముఖ్యంగా మేము గుత్తి ఐసిడిఎస్ ఆఫీస్ ఎదురుగా పన్నెండవ రోజు సమ్మె కొనసాగిస్తూనే ఉన్నాం. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి మా మొర వినపడలేదు, ఆయన కనపడలేదు. ముఖ్యంగా ఈరోజు పన్నెండవ రోజైనా ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా అన్ని గుళ్ళకు పోయి మేము ఆ దేవుని ఏమని ప్రార్థించినాము, నువ్వు పోయి అన్న ఆయన చెవులో అన్న ఆయన నిద్రలోనే లేపు చెప్పండి స్వామి అని గోవింద నామస్మరణం చేసి ఆయనకి పన్నెండవ రోజు సందర్భంగా మేము ఆయనకు అదే పనిగా ముఖ్యంగా ఈ రోజు ఆయనకు చెప్పడం జరిగింది. కానీ ఆయనకు వినపడిందో కనపడిందో లేదో కానీ ఆయనకి ముఖ్యంగా ఈ రోజు మేము అదే నినాదంతో ఈ సమ్మెను కొనసాగిస్తూ మేము ఏది ఏమైనా కూడా ఎన్ని రోజులైనా కూడా ఈ దీక్షనైతే మేము ఆయన మా డిమాండ్స్ నెరవేర్చే వరకు ఏది ఏమైనా కూడా మేము ఈ ఈ సమ్మెను విరమించుకోము.
పన్నెండో రోజుకి సమ్మె చేరుకోవడం జరిగింది. మళ్ళీ పన్నెండు రోజుల నుంచి కానీ ఈ ప్రభుత్వానికి మళ్ళీ కనపడడం లేదా వినపడడం లేదా అని జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా మళ్ళీ అంగన్వాడీ టీచర్లు తెలియడం జరుగుతుంది. మళ్ళీ ఇంతకుముందు మొన్న మన గుర్తుకొచ్చినారు ఆ రోజు ఎమ్మెల్యే గారు కానీ మళ్ళీ ఇప్పటికి ఎప్పుడు మీరు ఈ ప్రభుత్వానికి మీరు ఒత్తిడి చేసి జీతాలు పెంచండి అని అడిగితే ఏ విధంగా పెంచుతుంది ఈ ప్రభుత్వం అని కానీ ఆయన మాట్లాడడం జరిగింది. అయ్యా ఎమ్మెల్యే గారు, మళ్ళీ మీకు తెలుసో తెలుదో ఇప్పుడు ఇప్పుడు జీతాలు పెంచాలని అభిప్రాయం చేస్తారు అంగన్వాడీ టీచర్లు. కాదు. మళ్ళీ ఇంతకుముందు మళ్ళీ ఫుడ్ కమిషనరు మళ్ళీ టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళకి టీచర్లు అనగానే ఇది కరెక్ట్ కాదు, వీళ్ళు వర్కర్స్ అనే పద్ధతులలో మళ్ళీ ఆయన మాట్లాడినాడు విజయ ప్రతాప్ రెడ్డి గారు. మళ్ళీ విజయ ప్రతాప్ రెడ్డి గారికి ఫుడ్ కమిషన్ చైర్మన్ గా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికి మళ్ళీ ఆయనకు భజన చేస్తున్నాడు ఏమో కానీ అర్థం కాదు. మళ్ళీ ఆ రోజు తెలంగాణ కన్నా మేము అదనంగా వేతనం ఇస్తామని మళ్ళీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ చెప్పినారు. మళ్ళీ ఆ రోజు ఆ చెప్పినది జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రతాప్ రెడ్డి గారికి తెలిసే తెలుదు. ఈ విధంగా ఆయన మహిళలు అనేది కానీ మాట్లాడుకోకుండా మాట్లాడు.